ఒక ముహూర్తంలో మోక్షాన్ని పొందిన మహారాజు ఖట్వాంగుడు. ఒకసారి మనం తెలుసుకోవలసిన గొప్ప సత్యం ఏమిటంటే, మోక్షం అనేది సంవత్సరాలు తరబడి తపస్సు చేసిన వారికే వచ్చేది కాదు. ఒకనాడు ఒక రాజు కేవలం ఒక ముహూర్తంలోనే మోక్షాన్ని పొందాడు. ఆయనే ఖట్వాంగ మహారాజు. ఖట్వాంగుడు వంశపరంగా సూర్య వంశానికి చెందినవాడు. అతను శూరవీరుడు, దేవతల పక్షాన అసురులతో యుద్ధాలు చేసిన గొప్ప ధనుర్ధారి. దేవతలు అతని పరాక్రమానికి సంతోషించి అతనికి ఓ వరం ఇచ్చారు. ఏదైనా కోరు, మేము నీవు కోరినది ఇస్తాము. ఖట్వాంగుడు వినయంగా అడిగాడు, నాకు మిగిలిన జీవితం ఎంత ఉందో చెప్పండి. దేవతలు ఏమన్నారంటే, ఓ రాజా, నీకు ఇక కేవలం ఒక ముహూర్తం సమయం మాత్రమే మిగిలి ఉంది. ఆ మాట విన్న వెంటనే ఖట్వాంగుడు భూమికి తిరిగి వచ్చాడు. మోక్షం కోసం తపస్సు ప్రారంభించాడు. అతను తన శరీరం, మనస్సు, బుద్ధిని మరియు ఆత్మను సర్వశక్తిమంతుడైన పరమాత్మలో సమర్పించాడు. ఒక ముహూర్తంలోనే అతను సంపూర్ణ జ్ఞానంతో మోక్షాన్ని పొందాడు. అతను తెలియజేసిన సందేశం స్పష్టమైనది. కాలం ఎంత ఉన్నదన్నది ముఖ్యం కాదు, ఆ కాలాన్ని ఎటువంటి జ్ఞానం, శ్రద్ధతో ఉపయోగిస్తున్నావన్నదే ముఖ్యం. ఏషా brahmi sthiti పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాత్యంతకాలేపి బ్రహ్మనిర్వాణముచ్ఛంతి. తాత్పర్యం: ఇది బ్రాహ్మీ స్థితి, దివ్యస్థితి. ఓ పార్థ, ఇది పొందినవాడు ఇక ఎన్నడూ మాయలో పడడు. ఆ స్థితిలో స్థిరమైనవాడు జీవితాంతం బ్రహ్మ నిర్వాణాన్ని పొందుతాడు.